ఫోన్ చేయి చిరంజీవి, ఫోన్ చేసి సపోర్ట్ చేయొద్దని చెప్పు.
ఏ జరుగు.
ఫోన్ చేయి చిరంజీవి, ఫోన్ చేయి సపోర్ట్ చేయొద్దని చెప్పు. చేయి చిరంజీవి ఫోన్ చేయి.
నా దగ్గర నెంబర్
చిరంజీవి ఫోన్ చేసి నీ అల్లుడికి సపోర్ట్ చేయొద్దని అని చెప్పు.
నాకు
ఊరికే మాట్లాడినావు అనుకో బాగుండదు పెద్ద నీకు.
ఏం చేస్తావు?
ఏమైనా చేస్తాం.
నన్ను ఏం చేయలేవు.
ఏమైనా చేస్తాం.
నువ్వు నాలుగు కొడితే నేను ఒక్కటి కొడతా.
ఆ పుష్ప సినిమా చూపిస్తాం. వైల్డ్ ఫైర్ ఇక్కడ
ఏ బా జరుగు.
గుంటూరు కారం సినిమాలో డైలాగ్ పెట్టుకొని మళ్ళా వాళ్ళ మీద కేసులు పెట్టినోడు నువ్వు. మళ్ళా మాట్లాడుతున్నావు.
నా డైలాగ్ వాడుకున్నాడు.
ఆ డైలాగ్ యాడ్ నుంచి వచ్చిందో తెలుసా సారు? ఆ డైలాగ్ యాడ్ నుంచి వచ్చిందో తెలుసా?
ఇప్పుడు ఏమంటున్నావు?
పుష్ప సినిమాలో మా హీరో కుర్చీని మడతా పెడతాడు చూసావా? ఆ డైలాగు నువ్వు వాడినావు అంతే. అంతకు మించి ఏం కాలే, అంత మించి ఏం కాలే.
ఏ నాది వాడు వాళ్ళు.
పుష్ప సినిమాలో కుర్చీ మడతా పెడతాడు చూసావా?
ఏం బాబాయ్ నన్ను కొడతావురా కొడుక అంటాను. నా అయ్యా పుట్టావా నాకు పుట్టావా?
అన్నా అయ్యా అయ్యా,
బాబాయ్ పో బాబాయ్, వద్దు మెంటల్ లేపకు.
నీలాంటి వాళ్ళు కుక్కలు ఎంతమంది వచ్చినా ఆయన ఎంట్రు పొగాడగా పీకలేరు, ఎంట్రు పొగాడగా పీకలేరు.
నాది బీకలేడు ఎవరు? బాబాయ్ పంపి బాబాయ్.
ఓ మోహన్ బాబు, ఇదిగో మోహన్ బాబు ఒంట్లోకి వచ్చినాడు అనుకో.
పో పో కాకా పో, సప్పుడేక పో,
ఆ కుర్చీని, ఆ కుర్చీని ఇట్టంట కుర్చీని.
సప్పుడేక పో బాబాయ్, సప్పుడేగా పో బాబాయ్. నాకు మెంటల్ లేపినావు అనుకో, ముగ్గురు కొడుకులలో ఒక్కడొచ్చా మీ ఒక్కలు ఇస్తాయి, లేకపోతే నేనే
అగ్గిపెట్ట మచ్చ
అయ్యో సిద్ధిగాడు తాగబోతు లంజవాడు.
నువ్వు నువ్వు
ఎవని అవ్వ మిండని సొమ్ము దాగా, ఎవని అవ్వ మిండని సొమ్ము దాగా ఇగో ఇట్లా తీసుకొని తాగుతా.
నువ్వు ఆ ఓ కొంటావు నేను కూడా తాగాను. చలో మంటుంటాం ఇప్పుడే.
వస్తా బాబాయ్, బాగున్నావురా. నన్ను ఇదొక్కటి చాలు నిన్ను తొక్కడానికి, ఇదొక్కటి చాలు. బాయ్.